Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ విగ్రహాన్ని చూస్తే శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా సరే ఇది ఎక్కడ ఉందో కనిపెట్టగలరు. కానీ తెలియని వాళ్ళకైతే ఎక్కడ ఉందో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి శ్రీకాకుళంలో సింగిపురం రోడ్లో అయితే ఈ విగ్రహం ఉంటుంది, ఆంజనేయ స్వామి విగ్రహము. పచ్చని పొలాల మధ్యన చూసారా ఎంత బాగుందో. మనం కోట బొమ్మల సైడ్ వెళ్ళే రోడ్లో అయితే విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చని పొలాల మధ్య. అలాగే మీలో ఎవరైనా సరే ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూసి శ్రీకాకుళం వాళ్ళైతే మాత్రం కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరైతే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటప్పుడు నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది అయితే వస్తుంది. చూసారా ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత పెద్దదో. ఇలా పచ్చని పొలాల మధ్య అయితే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, అంత బాగుంది. మీ దగ్గర కూడా ఇలాంటి విగ్రహాలు ఉంటే కామెంట్ చేయండి friends. Thank you so much for watching. మరిన్ని వీడియోల కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.